Hi hello good evening everyone, welcome to my channel Mother's love always infinity. ఈ రోజు నేను కైకలూరు స్టైల్లో కాకరకాయ కారం చేసి చూపించబోతున్నానండి. కైకలూరు అని ఎందుకన్నానంటే మా వారిది కైకలూరు అనమాట. మా అమ్మమ్మ చేస్తుంది ఎలాగంటే మా అత్తగారు ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా చేసే విధానంలో అస్సలు కాకరకాయ చేదనేది తెలియదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడున్న రోజుల్లో పిల్లలు కాకరకాయ ఇష్టపడరు కదా, వాళ్ళకి చేదంటేనే ఇష్టం ఉండదు. కనుక ఈ విధంగా చేసి చూడండి ఒకసారి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చేదు కూడా అనిపించదు అనమాట. ఫస్ట్ కాకరకాయలు ఫ్రెష్ తెచ్చుకొని పైన అన్ని తొక్కు తీసేసుకోవాలి. కొంతమంది తొక్కు లేకుండానే తొక్కు తీయకుండానే ఉంచుకుంటారు, కానీ నాకు అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను పై చుక్క అంతా తీసేసి తర్వాత ఆ కాడలు కూడా ఒకే లెంత్లో ఉండేలాగా కట్ చేసుకుంటాను. కాడలు ఉంటే బాగుంటుందండి, కాడలు ఉండాలి ఈ రెసిపీకి. అన్ని కాడలు ఒకేలాగా షార్ట్గా మరీ లెంత్గా కాకుండా ఈక్వల్గా ఉండేలాగా నేను కట్ చేసుకుంటున్నాను ఫస్ట్. ఇప్పుడు కాకరకాయలు పిల్లలకి ఖచ్చితంగా పెట్టాలండి. కడుపులోకి చేదు వెళ్ళాలి, నులి పురుగులు ఏమైనా ఉంటే కూడా చచ్చిపోతాయి. కడుపులోకి చేదు అనేది ఖచ్చితంగా వెళ్ళాలి. కాకరకాయ అంటే వాళ్ళు తినరు కాబట్టి ఒకసారి నేను చూపించే విధంగా మీరు చేసి చూడండి, మీకు నచ్చుతుంది గ్యారంటీగా. ఆ కాడలన్నీ అన్ని ఈక్వల్ చేసిన తర్వాత క్లీన్ చేయండి, వాష్ వాష్ చేయండి. వాష్ చేసి వాటర్ అంతా వంచిన తర్వాత ఆ కాకరకాయలన్నింటినీ ఒక చోట మధ్యలో, అంటే నేను చూస్తున్నాను చూడండి, అలా ఘాటు పెట్టుకోవాలి. కాకరకాయకి ఘాటు పెట్టి చీల్చుకోవాలి. చాలా మంది విత్తనాలు తీసేస్తారు, కానీ నేను విత్తనాలు ఉంచుతాను. మా ఇంట్లో విత్తనాలు అందరూ తింటాం కాబట్టి బాగుంటుంది, సీడ్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగా అన్ని కాకరకాయలకి ఆ విధంగా మధ్యలో ఘాటు పెట్టుకొని ప్రతి ఒక్కటి అలా ఘాటు పెట్టుకొని చీల్చి, సాల్ట్ ఉంది కదా, ఆ సాల్ట్ని వేలుతో తీసుకొని మధ్యలో రాయాలన్నమాట. ఒకసారి చూడండి, నేను చూపిస్తున్నాను. అదే విధంగా అన్నిటి ఘాటు పెట్టుకున్న తర్వాత ఏలుతో సాల్ట్ తీసుకొని సాల్ట్ మధ్యలో అలాగా అప్లై చేయాలన్నమాట లోపల. అదే విధంగా అన్నిటికీ అప్లై చేయండి. నేను నేర్చుకొని చేసినా కూడా మా వారు మా అమ్మ చేసినట్టు రావట్లేదు, అంత టేస్ట్ రావట్లేదు అంటారు. ఎంతైనా ఎవరమ్మ వాళ్ళకి గొప్ప కదండి. ఆ విధంగా చూడండి, నేను అన్నిటికీ అలాగే సాల్ట్ అప్లై చేశాను అనమాట. అప్లై చేసిన తర్వాత వాటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాలి. ఉంచి పిండిన తర్వాత దాంట్లో నుంచి రసం బయటకు వస్తుంది. ఇప్పుడు కొంచెం వస్తుంది చూడండి. అలాగా ఒక ట్వంటీ మినిట్స్ ఇంకా పెడితే అనమాట, అలాగా రసం అంతా దానిలో ఉన్న చేదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము వాటిని అన్నిటిని. ఈలోపు మనం కారం ఒకటి రెడీ చేసుకోవాలండి. ఆ కారం చూడండి, అది మా అమ్మ నాకు ఆడిచ్చి పంపించింది. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇప్పుడున్న మిరగాయలు కలర్ చేంజ్ అయిపోతుంది బయట పెడితే. ఇటువరకు ఎన్ని రోజులైనా జాడీలో ఉండేవి, ఇప్పుడు ఉండట్లా. అందుకే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఆ కారం ఒక మనకి ఎంత కావాలో అంత తీసుకొని కారం తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేస్తే వేయొచ్చు, లేకపోతే ఆప్షన్ అండి. మనం వేయించేటప్పుడు కూడా వేస్తాం కరివేపాకు, కానీ మా పిల్లలు వేరేస్తారు. కంపల్సరీగా వాడు వాళ్ళకి కడుపులో కారం వెళ్ళాలన్న ఉద్దేశంతో కనిపించకుండా ఉండటం కోసం నేను కొన్ని రబ్బలు వేసాను. అలాగే జీలకర్ర కూడా వేసాను అనమాట.
ఇప్పుడు చిన్నులపాయ కూడా ఒక ఒక పాయ వేయాలి. జీలకర్ర చిన్నులపాయ నేను ఎక్కువ యూజ్ చేస్తాను, హెల్త్ కూడా చాలా మంచిది కదా. అలాగే ఒక పాయ మొత్తం చీల్చేసి, తొక్కులేని తీయాల్సిన లేదు. అలాగే మొత్తం ఒక పాయ మొత్తం వేసేసి ఆ మూడు జీలకర్ర, నేను సాల్ట్ వేయలేదండి, ఆల్రెడీ మనం సాల్ట్లో పెట్టాం కాబట్టి లాస్ట్లో చూసుకొని వేసుకుంటాను. ఇప్పుడు అలాగా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టేసుకుందాము. చూసారా, మరీ పొడిగా అవసరం లేదు, కొంచెం కచ్చాబిచ్చాగా ఇంకొంచెం తగ్గించి కచ్చాబిచ్చి పెట్టినా సరిపోద్ది. ఇప్పుడు ఈలోపు మన కాకరకాయలు పిండుదామండి ఒక్కొక్కటి. దాంట్లో చూసారా ఎలాగ వాటర్ వస్తుందో, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలాగ ప్రతి ఒక్కటి పిండేసి నీట్గా ఆ రసం అంతా బయటకు తీసేసేయాలి. అలాగా గుప్పిడితో పిండాలన్నమాట. జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. మరి పిల్లలు తినాలి కాబట్టి అలా చేస్తాము జ్యూస్ అంతా బయటికి. ఇప్పుడు ఆయిల్, ఈ రెసిపీకి ఎక్కువ ఆయిల్ పట్టిద్దండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఒక రకం చెప్పండి, నేను తక్కువ ఆయిల్ వేసాను. ఆయిల్ అవన్నీ ఫస్ట్ డీప్ ఫ్రై చేయాలి. ప్రతి ఒక్కటి డీప్ ఫ్రై చేయాలి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా డీప్ ఫ్రై చేయాలి. వేసుకుంటే రెండు సార్లు వేసుకోవచ్చు, కానీ నేను ఒకేసారి వేయించేద్దాము, ఎందుకంటే నైట్ వీడియో షూట్ చేశాను, చాలా టైం అయిపోయింది. అందుకని చెప్పి నాకు బాగా నిద్ర వచ్చేస్తుంది. అందుకే రెండు సార్లు వేయడం ఎందుకని ఒకే దాంట్లో సరిపోయినాయి కదా అని చెప్పి ఒకే కళాయిలో వేసి వేసాను. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోద్ది. ఇంకా ఎర్రగా వేపుకుంటే గట్టిగా ఉంటాయండి, బాగోవు. ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు రెమ్మలు ఫ్రెష్ కరివేపాకు కడిగి వేసాను. నేను ఎప్పుడు కరివేపాకు మునగాకు ఎక్కువ వాడతానండి, స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను ఫ్రెష్గా. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తూ ఉంటుంది నాకు. కరివేపాకు వేసాను చూసారా, ఆ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టిన కారపొడి ఉంది కదా, అది మీరు ఎంత కావాలో అంతా వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకుంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. అది ఎవరి ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఎక్కువే వేసుకోవాలి. నేను ఇప్పుడు కొంచెం తగ్గించే వేసాను. యాక్చువల్గా అయితే మా ఇంట్లో ఎక్కువే తింటారు. అలాగా కారం వేసిన తర్వాత ఎక్కువసేపు మరగనివ్వకూడదు, ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, కారం మాడిపోయి నలుపు వస్తుంది. అసలు మనం ఫస్ట్ నుంచి సాల్ట్ వేయలేదు కాబట్టి నేను ఇప్పుడు కొంచెం మనకు సరిపడినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి మొత్తం మళ్ళీ అన్ని పై పైన తిప్పుకోవాలన్నమాట. ఎక్కువసేపు వేగనివ్వకూడదండి, నలుపు వస్తుంది. చూసారు, ఆ విధంగా ఆ కలర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆ విధంగా వస్తే సరిపోతుందండి. కాకరకాయ కారం రెడీ అయిపోయింది చూడండి. ఆ విధంగా చేసుకొని తినండి, చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నం అయితే ఇంకా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you for watching.